హాయ్ ఫ్రెండ్స్, Mana Tv కి స్వాగతం. ఇప్పుడు మనం దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు దోసకాయ, దొండకాయలు, టమాటాలు. మనం ఇప్పుడు వాటిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. పల్లీలు, అలాగే జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత అవి ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక దాంట్లో ముందుగా జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అవి బాగా కలుపుతుండగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. అవి వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ one two one tablespoon oil వేసుకుని మనం ఇందాక కట్ చేసుకున్న ముక్కల్ని అందులో వేసుకోవాలి. దోసకాయ, దొండకాయ, టమాటా వేసుకోవాలి. అవి బాగా కలిపి పొయ్యిని సిమ్లోనే ఉంచుతూ ముక్కల్ని బాగా ఉడికించాలి. అలాగా ఐదు నిమిషాల నుంచి పావు గంట వరకు ఉడికించుతూ ఉండాలి. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్ వాటిని. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లో పల్లీలు, అలాగే ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసుకోవాలి. అలాగే ఉడికించి పెట్టుకున్న ముక్కల్ని అందులో వేసుకుని తగినంత ఉప్పు వేసుకోవాలి.
వేసుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ స్మూత్గా
గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న దాన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసుకి కావాల్సిన వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఇప్పుడు పోపు దినుసులు మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకుని బాగా కలిపి తాలింపు పెట్టుకోండి.
ఆ తాలింపును
ఆ తాలింపును పచ్చళ్ళలో వేసుకోండి.
అంతే.
అంతే అంతే ఫ్రెండ్స్, దోసకాయ పచ్చడి రెడీ. మేమైతే పెసరట్టులోకి వేసుకున్నాము, చాలా బాగా వచ్చింది. అది ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ వేసుకోవచ్చు, అలాగే అన్నంలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.